Hi friends, welcome to our channel Swapna cooking style. ఈరోజు సింపుల్గా బీరకాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్ అనేది చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో యాడ్ చేసుకొని అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, కడిగి పెట్టి కట్ చేసుకున్న బీరకాయల్ని దీంట్లో వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అంత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మూత పైన కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాటర్ పోయడం వల్ల ఏంటంటే మనకి బీరకాయ అనేది చక్కగా మగ్గిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, బీరకాయ అనేది చక్కగా మగ్గిపోయింది కదా. వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకుంది కదా. ఇంకా అంత బాగా కలుపుకొని ఈ బీరకాయని అటు ఇటు అంటే మధ్యలో రౌండ్గా విడిగా చేసుకొని దాంట్లోకి ఒక 2 టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మధ్యలో అలాగే ఉంచాలి, కదపకూడదు. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాము. 5 మినిట్స్ తర్వాత చూడండి, టమాటో అనేది చక్కగా మగ్గిపోయింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా కలుపుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో మన బీరకాయ టమాటా అనేది. చాలా సింపుల్ అండి ఇది చేసుకోవడం. ఇప్పుడు దీంట్లో చివరిగా 1 టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతే, ఇంకా మన సింపుల్ బీరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన బీరకాయ టమాటా కర్రీ రెడీ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video.